Hi, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో TET, D.Sc కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికొచ్చేటటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం అన్నమాట. ఇది చాలా కన్ఫ్యూజన్గాను ఉంటుంది. అయితే ప్రతి ఎగ్జామ్లో కూడా దీని గురించి 1-2 బిట్స్ తప్పనిసరిగా వస్తాయన్నమాట. చాలామంది దీని గురించి అడగటంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. Adhigam akshamata లేకపోతే Adhigam vikaar అని కూడా అంటారనమాట. అంటే అర్థం ఏంటంటే లెర్నింగ్ డిజబిలిటీస్ అనమాట. అధిగం అంటే సీక్న, నేర్చుకోవటం, అక్షమత, క్షమత అంటే సామర్థ్యం, అక్షమత అంటే సామర్థ్యం లేకపోవడం అనమాట. అంటే ఇప్పుడు మనకి లెర్నింగ్ స్కిల్స్ ఉన్నాయి, అవేంటి? సుననా, బోల్నా, పడనా, లిఖనా, ఇలా ఈ స్కిల్స్లో వాళ్ళ యొక్క సామర్థ్యం లేకపోవడానికి అంటే తప్పులు జరగడానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటాయన్నమాట. అయితే ఆ కారణాలను ఒక్కొక్క కారణాన్ని ఒక్కొక్క పేరుతోటి పిలవడం జరుగుతుందన్నమాట. అయితే ఆ కారణాలు ఏంటో, మరి వాటికి సంబంధించినటువంటి కారణాలకి ఎటువంటి పేరు పెట్టారు అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం అన్నమాట. कोई भी बच्चा पढ़ने, लिखने, बोलने, अंकगणित में असफल या असमर्थ हो तो उसे Adhigam akshamata कहते हैं। ये 8 प्रकार के होते हैं। ఏ పిల్లవాడైనా మనం చూస్తూ ఉంటాము, ఒక్కొక్కళ్ళు చదవడం గబగబ చదివేస్తారు, కానీ రాయడం అన్నీ తప్పులు రాస్తుంటారు. కొంతమంది రాస్తారు కానీ చదవలేరు. కొంతమందికి అన్ని సబ్జెక్టులు వస్తాయి కానీ కొన్ని మ్యాథ్స్ టఫ్గా ఉంటుంది. అట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి డిఫెక్ట్ అంటే లోటు అనేది, లోపం అనేది ఉంటుందన్నమాట. దాన్ని ఏమంటారంటే అధిగమ అక్షమత అంటారనమాట. వీటిని 8 రకాలుగా విభజించారనమాట. ఫస్ట్ పఠనే సంబంధి చదవటంలో వచ్చేటటువంటి అసౌకర్యాలు ఏంటంటే కई బార్ బచ్చే కితాబ్ దేఖ్కర్ ఠీక్ తరహ సే నహీ పడతా, త్రుటియా హోతీ హై. చాలాసార్లు మన క్లాస్లో పిల్లల్ని చదవమంటామనుకోండి, చూసి చదువుతూనే ఉంటారు, కానీ చాలా రకాలైనటువంటి తప్పులు పోతూ ఉంటాయి. అవి కన్ఫ్యూజన్ అవ్వచ్చు, భయం అవ్వచ్చు, రాకవ్వచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. పుస్తకం చూసి చదివేటప్పుడు మనకి చాలా తప్పులు పోతాయి. వాటిని పడనే సంబంధి సమస్య అని చెప్పి చెప్పుకున్నాం అనమాట. ఉదాహరణకి టెస్ట్లో రామ్ ఉందనుకోండి, కన్ఫ్యూజ్ అయిపోయి మరా అంటాడు. థా ఉందనుకోండి యా చదువుతాడు. అట్లాగే ఘా ఉందనుకోండి ధా చదవటం, అట్లా చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ జరుగుతాయి అన్నమాట. ఈ పడనే సంబంధిని దీని కిందకి 2 రకాలైనటువంటి పేర్లు వస్తాయి. అవేంటంటే డిస్లెక్సియా, ఇంకొకటి అలెక్సియా. ఈ రెండు కూడా పడనే సంబంధి సమస్య ఇవే అన్నమాట. అక్షమతలు అనమాట. అయితే డిస్లెక్సియా అంటే చూసి చదివేటప్పుడు మామూలుగానే అతను పొరపాట్లుగా చదవచ్చు, తెలియక చదవచ్చు, టెన్షన్లో చదవచ్చు, లేకపోతే మరి అది అర్థం కాకైనా చదవచ్చు అనమాట. అయితే అలెక్సియా అంటే ఏంటంటే కొంత ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు దానికి సంబంధించేసి మైండ్లో ఏదైనా డిఫెక్ట్ వచ్చినప్పుడు అలా చదువుతూ ఉంటే కనుక వాళ్ళని అలెక్సియా అక్షమత అని చెప్పి అంటారనమాట. డిలెక్సియా అంటేనేమో చదవటంలో జరిగేటటువంటి పొరపాట్లు. అయితే ఈ రెండు కూడా చదవటానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట. తర్వాత లిఖనే సంబంధి, लिखते समय गलतियाँ होती तो वह లేఖన్ సంబంధి होते हैं. రాసేటప్పుడు కనుక తప్పులైతే వాటిని లేఖన సంబంధి డిఫెక్ట్స్ అని చెప్పేసి డిజేబిలిటీస్ అని అంటాం అనమాట. ఇవి కూడా రెండు రకాలుగా ఉంటాయి. అంటే డిస్గ్రాఫియా, ఇంకోటేమో అప్రెక్సియా అనమాట. గ్రాఫియా, గ్రాఫ్, మన తెలుగులో గ్రాఫ్ అన్న, ఆ గ్రాఫ్ అంటే ఏంటి, మనం గీతలు గీస్తూ ఉంటాం. గీతలు గీయడం అంటే రాయడం అనమాట. ఇక్కడ లేఖన సంబంధి కాబట్టి డిస్గ్రాఫియా అంటే గ్రాఫియా అని వచ్చింది కాబట్టి అది లేఖన్కి సంబంధించింది అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత అప్రెక్సియా అంటే గామకు సంబంధి, అంటే శారీరకమైనటువంటి లోటుపాట్లు ఏమన్నా ఉన్నా వాటి వలన వాళ్ళు సరిగా రాయలేకపోవచ్చు అనమాట. అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి దాన్ని అప్రెక్సియా అంటారనమాట. మామూలుగా ఇక్కడ చదవటంలో తప్పులు పడితే దాన్ని డిస్లెక్సియా అన్నాము. ఇక్కడ రాయటంలో తప్పులు రాస్తేనేమో డిస్గ్రాఫియా అన్నాము. Dyslexia, dysgraphia. ఇక్కడ గ్రాఫియా చూడండి, గ్రాఫ్ అంటే గీస్తాం కాబట్టి గ్రాఫియా అనేది గుర్తుపెట్టుకోండి. గీసేది అంటే రాతకి సంబంధించింది అని. అప్రెక్సియా ఇదేమో శరీరానికి సంబంధించినటువంటి అన్నమాట. తర్వాత ఇంకొకటి మూడోది ఏంటంటే గణిత సంబంధి. गणित संबंधी समस्याओं में त्रुटियां होती तो उन्हें డిస్కెల్కులియా అని చెప్పేసి అంటారు అనమాట. ఇక్కడ చూడండి, కెల్కులియా కుయా అంటే క్యాలిక్యులేటర్, క్యాల్కులియా అనేది గుర్తుపెట్టుకుంటే క్యాలిక్యులేటర్తో మనం ఏం చేస్తాము అంటే గణిత సంబంధమైనటువంటి సమస్యల్ని పరిష్కరిస్తూ ఉంటాం. కూడికలు కావచ్చు, తీసివేతలు కావచ్చు, హెచ్చివేతలు కావచ్చు, ఏవైనా సరే గణితానికి సంబంధించినటువంటి సమస్యలు దాంట్లో పరిష్కరిస్తాం. కాబట్టి ఇక్కడ గణిత సంబంధి అని వచ్చినప్పుడు డిస్కెల్కులియా, క్యాల్కులియా అనుకోండి. క్యాల్కులియా అంటే క్యాలిక్యులేటర్ అనేది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అయితే దీన్ని గణితానికి సంబంధించినటువంటి సమస్య ఉన్న వాళ్ళని డిస్కాల్కులియా అని చెప్పేసి అంటారు. తర్వాత అఫేజియా. అఫేజియా అంటే భాషా సంబంధిత త్రుటియా హోతీ హై. అంటే ఇప్పుడు ఇవి మామూలుగా మాట్లాడేటప్పుడే పదాలు కొంచెం తడబాటు పడతాం చేయటము, ఇట్లా ఒకటి మాట్లాడిపోయి ఇంకొకటి మాట్లాడుతూ ఉంటాము. అలాంటి సమస్యలను ఏమంటామంటే మనం అఫేజియా అని చెప్పేసి అంటామన్నమాట. ఇవి భాషకి సంబంధించినటువంటి తప్పులు దొరికినప్పుడు ఆ సమస్యని మనం అఫేజియా డిసెబిలిటీస్ అని చెప్పేసి అంటాము. ఇంకొకటి ఏంటంటే డిస్థీమియా.
దీన్ని ఏంటంటే తనావ్ వాలి స్థితి, మానసిక స్థితి అనమాట. టెన్షన్, తనావ్ అంటే టెన్షన్. టెన్షన్ వల్ల కూడా చాలామందికి భయం అనమాట. మనం ఏదన్నా చదవమన్నా లేకపోతే క్వశ్చన్ అడిగినా ఆల్రెడీ వాళ్ళకి వచ్చి ఉంటుంది, కానీ ఆ డిస్థీమియా అనే ప్రాబ్లం ఉండడం మూలాన వాళ్ళు ఏం చేస్తారంటే టెన్షన్ పడిపోతారనమాట. ఆ టెన్షన్ వల్ల ఏం చేస్తారు, వచ్చింది కూడా చదవలేకపోతారు, రాయలేకపోతారు, వాళ్ళ భావాన్ని వ్యక్తం చేయలేకపోతూ ఉంటారనమాట. దీన్ని డిస్థీమియా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇది మానసిక సమస్య, మానసిక స్థితి అనమాట. ఆ మనసుకు సంబంధించినటువంటి స్థితి. ఆ టెన్షన్లో ఉండటం మూల తప్పులు పడుతూ ఉంటాయన్నమాట. ఒకవేళ అనుకున్నది కూడా చేయలేకపోవచ్చు. తర్వాత లాస్ట్ డిస్మోర్ఫియా. ఈ డిస్మోర్ఫియా అంటే ఏంటంటే ఒకదాన్ని చూసి మనం ఒకటిగా భ్రమపడడం అనమాట. భ్రమవాలి స్థితి, మనోవికార శారీరక స్థితి అనమాట. అంటే భ్రమపడుతూ ఉంటాం అనమాట. పక్కన వాళ్ళు చూసామనుకోండి, ఇది శరీరానికి సంబంధించినటువంటి ఆకారానికి సంబంధించినటువంటి మనోవికారం అన్న. వాడు చాలా హైట్గా ఉన్నాడు, నేను చాలా షార్ట్గా ఉన్నాను, నేను సన్నగా ఉన్నాను, అతను లావుగా ఉన్నాడు, నా వేళ్ళు ఏంటి ఇలా ఉన్నాయి అని ఇలాంటి వాటితో పోల్చుకొని భ్రమ స్థితిలో ఉండి మానసికంగా వాడు బాధపడుతూ ఉంటాడనమాట ఆలోచనల్లో. దీన్ని శారీరక అంగాల గురించి వాళ్ళు బాధపడుతూ ఉంటారనమాట. ఇలాంటి వాడిని డిస్మోర్ఫిలియా అంటాం అనమాట. ఆ టెన్షన్, ఆ భ్రమ స్థితిలో ఉండి దీన్ని తప్పులుగా చేయడం సరిపోతుంది. అలా కాకుండా ఇంకా కొన్ని ఏంటంటే ఇక్కడ మనం ఒక వస్తువుని చూసామనుకోండి, మనం బహుశా చీకట్లో వెళ్తున్నాం, చీకట్లో వెళ్తున్నప్పుడు అక్కడ మన కాలికి ఏదో తోడ తగిలింది అనుకోండి, దాన్ని మనం భ్రమలో ఉండేమనుకుంటాం, అమ్మో నా పాము తగిలింది నా కాలికి కొట్టేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అది భ్రమవాలి స్థితి అనమాట, భ్రమని కలిగించేటటువంటి స్థితి. ఇది శరీరంగాలు అవ్వచ్చు, లేకపోతే వస్తువుని గురించి అయినా కూడా మనం భ్రమలో పడుతూ ఉంటాం అనమాట. దాన్ని డిస్మోర్ఫియా అని చెప్పేసి అంటూ ఉంటాం అన్నమాట. అయితే మనకి ఎగ్జామ్లో ఒక ఇన్సిడెంట్ ఇచ్చేసి అది ఏ శిక్ష అక్షమత, Adhigam akshamata అని చెప్పి అడుగుతారనుకున్నాను నేను క్వశ్చన్. అయితే అలా ఇచ్చినప్పుడు దాన్ని మనం ఇక్కడ చూడండి, డిస్లెక్సియాను అలెక్సియా ఈ రెండు కూడా పఠన సంబంధి అంటే చదవడానికి సంబంధించినవి అనమాట. అక్కడ ఇచ్చినటువంటి ఇన్సిడెంట్స్ని చదువుకొని దానిలో మనకి ఏ లోపమైతే, ఏ అక్షమత, ఏ అసమర్థత అయితే కనిపిస్తుందో దాన్ని బట్టి మనము వీటిల్లో ఏ కేటగిరీకి చెందింది అని చెప్పేది రాయాల్సి వస్తుందన్నమాట. అక్కడ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి వాటిలో చూసి మనం పెట్టడమే. చూడండి, పఠన సంబంధి అనమాట, డిస్లెక్సియా, తర్వాత అలెక్సియా అనమాట. అలెక్సియా అంటే ఏదైనా యాక్సిడెంటల్గా జరిగినప్పుడు అతను సరిగా చదవలేకపోవడం అనేది అలెక్సియా కింద వస్తుంది. ఇది మామూలుగా జనరల్గా చదివేటటువంటి తప్పులు అన్నమాట ఇవి. తర్వాత డిస్గ్రాఫియాను ఆప్రెక్సియా అనే ఈ రెండు కూడా మనకి లేఖన సంబంధి అన్నమాట, రాసేటప్పుడు జరిగేటటువంటి తప్పులు అన్నమాట.
తర్వాత డిస్కాల్కులియా అనేదేమో లెక్కలకి సంబంధించినటువంటి, మనకు అక్కడ లెక్కల ప్రాబ్లం ఇచ్చేసి ఇది Adhigam akshamataలో దేని కిందకి వస్తుంది అంటే డిస్కాల్కులియా, క్యాలిక్యులేటర్ అనేది దీన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత అఫేజియా, ఇది భాషా సంబంధితమైనటువంటి మాట్లాడేటటువంటి ఎప్పుడు వచ్చేటటువంటి తప్పులు అనమాట, వాటిని అఫేజియా అని చెప్పేసి అంటారనమాట. తర్వాత డిస్థీమియా, ఇది టెన్షన్ వల్ల జరిగేటటువంటి శారీరకమైన మానసికమైనటువంటి టెన్షన్ అనమాట. ఉదాహరణకి ఈ డిస్థీమియా అనేటటువంటిది నేనే ఒకసారి అనుభవించాను అనమాట. ఎందుకంటే నేను దాదాపు 15 సంవత్సరాలు చదువు మానేసిన తర్వాత నేను ఈ ట్రైనింగ్ అవ్వడం జరిగింది. అప్పుడు నాకు ఎగ్జామ్ రాయడానికి అని వెళ్తే అయితే నాకు మైండ్లో ఆలోచనలు అన్నీ వస్తున్నాయి, క్వశ్చన్ ఆన్సర్లు అన్నీ తెలుస్తున్నాయి, కానీ నాకు తన టెన్షన్ అనమాట. ఆ టెన్షన్ వల్ల అసలు నేను ఒక పావు గంట సేపు ఆ పేపర్ మీద ఒక అక్షరం కూడా పెట్టలేకపోయాను, షివరింగ్ వచ్చేసింది అనమాట. ఆ తర్వాత ఎలాగో రాశాను అనుకోండి, రాసిన తర్వాత దాంట్లో సెలెక్ట్ అవ్వటం జరిగింది. ఆ తర్వాత నాకు ట్రైనింగ్లో అప్పుడు అంత భయపడిన దాన్ని ట్రైనింగ్లో ఎగ్జామ్లో 3 అవర్స్లో 50 షీట్స్ ఆన్సర్ చేశానండి. అంత ప్రాక్టీస్ చేసి చేశాను. నాకు South India first gold medal కూడా వచ్చింది ట్రైనింగ్లో అనమాట. అంటే టెన్షన్ అనేది దాని గురించి నేను నా అనుభవం చెప్తున్నాను, దీని గురించి వేరేగా అనుకోకండి. డిస్థీమియా అనమాట. ఆ టెన్షన్ వల్ల మనం ఎన్నో తప్పులు కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత డిస్మోర్ఫియా, ఇది భ్రమ అనమాట. ఒక వస్తువుని చూసి ఒకటి అనుకోవచ్చు, అలాగే ఒక పదం చూసి ఇంకొకటి అని చదవచ్చు అనమాట. అలాంటి దాన్ని డిస్మోర్ఫియా అని చెప్పేసి అంటారనమాట. మనకి ఈ TET D.Sc.కి సంబంధించినటువంటి చాలా వీడియోస్, గ్రామరు, సాహిత్యము, సైకాలజీ, అలా కంటెంటు ఇవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయన్నమాట. మీకు కావాల్సిన వాళ్ళు వాటిని కూడా ఉపయోగించుకోండి. ఇవి అందరికీ ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. నాకు సమయం లేకపోయినా కూడా ఎంతోమంది అడగడం మూలాన నాకు తెలిసింది చెప్తున్నాను. Thank you all of you.